అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు కృష్ణాష్టమి అనమాట. ముందుగా మీరు అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. మీ కుటుంబాలు అన్నీ కూడా క్షేమంగా లాభంగా ఉండాలని కోరుకుంటూ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. నెక్స్ట్ అయితే మీరు కూడా నాకు విష్ చేయండి. నెక్స్ట్ అయితే ఈరోజు వ్లాగ్ అనేది చిన్న వ్లాగ్ తెద్దాం అనేసి రెడీ అయ్యాను అనమాట. ఇంకా సాయంత్రం కొద్ది ఊరేగింపు ఏదైనా ఉంటే తెస్తాను, లేదంటే కనుక నేను ఉన్న దాంట్లోనే చిన్న వ్లాగ్ అయితే తీసి పెడదాం అనేసి. ఈ రోజు అయితే నేను పెళ్ళికి 4 రోజులు బట్టి కుట్టిన బ్లౌజులు అయితే వెళ్ళినా వెళ్ళిపోయినాయండి. కనమే ఉన్నాయి. అవి మాత్రం మోడల్ మీకు చూపిద్దాం అనుకుంటున్నాను అనమాట. ఏం మోడల్ కుట్టాను అనేది, మోడల్ ఎలా ఉన్నాయో కామెంట్ అయితే పెట్టండి. ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చి పట్టు చీర మీద బ్లౌజ్ అండి, కానీ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. మగ్గం వర్క్ అయితే వచ్చేసింది దీనికి. ఇంకా దాని గురించి అయితే హ్యాండ్కి అంతా ఇలా ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది, చీరలోనే వచ్చింది అనమాట. ఇంకా నేను దీనికి అయితే వేరే ఏమీ వర్క్ అయితే చేయించలేదు, ఏది మోడల్ అయితే ఏం పెట్టలేదు. నెక్ ఎలా ఉందో అలా అయితే తిప్పేసాను అనమాట. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇదైతే పట్టు చీర మీద బ్లౌజ్ అనమాట. తలంబ్రాల చీర మీద అయితే మామూలుగానే ఏంటంటారు అది 2x2 ముక్క వచ్చేసింది, మెరూన్ కలర్ అనమాట. ఇంకా అది మనం ఏం చూపించిన అవసరం లేదు, మెరూన్ కలర్కి ఇంకేముంటుంది, గోల్డ్ కలర్ గోటేసి కుట్టేయడమే. దాన్ని అయితే వైట్ ఏదో ఒకటి మొత్తం మీద. ఇది వచ్చి రెండో మోడల్ అనమాట. కట్టేసేయమ్మా. ఇది వచ్చి ఇలా వచ్చిందనమాట. దీని మోడల్ అయితే ఇలా ఇచ్చాను. ఇలా వచ్చి ఇది సర్కిల్ ఫిల్స్ అయితే పెట్టాను అనమాట. ఈ మోడల్ రెండో మోడల్ వచ్చి సైడ్ మోడల్ అనమాట. ఇది అయితేనే ఈ మోడల్ ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. మోడల్లో చాలా రోజులు అయిందండి కుట్టి మానేశాను. ఈ మధ్యలో మోడల్లో అయితే అసలు కుట్టట్లేదు. దాని గురించి అయితే నాకు ఏం కుట్టాలన్నది ఐడియా అయితే రాలేదు. ఇంకా సింపుల్గాను కొన్ని హెవీగాను అలా అయితే పెట్టేశాను అనమాట. నెక్స్ట్ అయితే ఇది అయితే చాలా దలసరిగా ఉంది బ్లౌజ్ అయితేనే మనకు లొంగట్లేదు అనమాట. ఇలా అయితే ఇచ్చాను అనమాట. దీనికైతే ఇకైతే చాక్లెట్లు అయితే కట్టాను ఇలాగా. దీనికైతే ఇలా సమోసాలు. ఇది సింపుల్ మోడల్ అనమాట. ఇది వచ్చి దీనికైతే వర్క్ హ్యాండ్స్కి అయితే వర్క్ ఇలా వచ్చేసింది. ఇదో మోడల్. రెండు మోడల్లో చూపించాను మీకు అయితే. ఇది కూడా సైడ్ మోడలే. ఇది ఇలాగనమాట. ఇలా రెండు లేస్లు అయితే వేసాను. ఇలాగా లేస్ వేసి సైడ్ అయితే ఇలా 3 ఆకుల కింద అయితే వేసాను అనమాట. ఇది సైడ్ మోడలే. ఇదో మోడలు.
ఇది వచ్చి శారీకి వచ్చిన అంచు అయితే ఇలా వేసాను అనమాట. ఇలా వచ్చి శారీ కలర్ అయితే ఇలాగా ఇచ్చి ఒక ప్యాచ్ అయితే ఇచ్చాను ఇలాగా. ఈ మోడల్ ఎలాగుందో కామెంట్ అయితే పెట్టండి. ఇలా స్నేక్ లేస్ అయితే వేసాను అంతాను. ఇదో మోడలు. ఇది వచ్చి పట్టు చీర మీద జాకెట్, పెళ్లి కూతురు జాకెట్ అనమాట. ఇదైతే పెళ్లి పట్టు చీర అంటారు కదా, అది మోడల్ అయితే ఇలా ఇచ్చాను అనమాట.
అమ్మ బాబు వచ్చాడా?
రాలేదు రాలేదు.
రాలేదా? ఏమా పడుకున్నాడారా? ఓయ్
లాస్ట్ అనమాట. ఇది ఒకటి హెవీ మోడల్.
దా తీసుకురా అమ్మ.
ఇదైతే ఇదో మోడలు. ఇదైతే ఇలా ఇచ్చాను ఈ మోడల్ అయితే.
ఇదిగో ఏ మామయ్య తీసుకెళ్తాడంట్రా.
ఈ మోడల్ ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. ఇంకా ఉన్నాయి మోడల్స్ అయితే, బ్లౌజులు ఎక్కడున్నాయో ఎత్తుకుని వచ్చి మీకు చూపిస్తాను.
ఇదిగో బొమ్మలు
నెక్స్ట్ ఇదో మోడల్ అనమాట. ఎల్బో హ్యాండ్స్కి అయితే పిల్స్ ఇచ్చాను అలాగా. కాదు, ఇటువంటిది ఇంకో బ్లౌజ్ ఉండాలి కదా, ఇలాంటిది. ఇదో మోడల్ అనమాట.
ఓయ్ పడిపోతావు దా. అది మాటలు ముందుకు పడ్డావంటే కొద్ది
ఇలా అయితే ఇన్ని మోడళ్ళు అయితే కుట్టాను. ఇంకో 2 బ్లౌజులు అయితే ఉండాలి, ఎక్కడ పెట్టేసానో గుర్తులేదు.
సంజు రా, మామయ్య నిన్ను అక్కడ తీసుకెళ్తాడు. నన్ను వేసేసుకో, బట్ట వేసేసుకో.
ఇంకా అవైతే మోడళ్ళు అయితేనే కుట్టినవి.
అయితే
ఇంకా రెండో మూడో బ్లౌజులు ఎక్కడో పెట్టానో గుర్తులేదండి.
బొమ్మలు వస్తాయి అక్కడికి.
ఇంకా అయ్యేమో యాడ్ చేస్తే సాయంత్రం కూడా యాడ్ చేస్తాను, లేకుంటే లేదనమాట. ఇవి అనమాట మోడల్స్ అయితే ఎలాగున్నాయో కామెంట్ అయితే పెట్టండి. సరదాగా నేను కుట్టిన మోడల్స్ అయితే వీడియో చేద్దామనేసి చిన్న వీడియో అయితే చేశాను. పిల్లలతో గోల గొడవ స్నానాలు చేశారనమాట, బట్టలు వేస్తున్నారు, దాని గురించి అంతా హడావిడి.